హలో అండి అందరికీ. మిరియాల రసం చింతపండు నీట్గా కడిగి క్లీన్గా వాష్ చేసి పెట్టుకొని మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇంట్లో టమాటాలు లేవని పక్కింటికి పోయి 2 టమాటాలు అయితే తీసుకొచ్చాను. మనకి ఏదన్నా లేనప్పుడు మొహమాట పడకూడదు, పోయి తెచ్చుకోవాలి. వాళ్ళకి ఏదైనా అవసరం అయితే మనం కూడా హెల్ప్ చేయాలి. ఈ రెండు బాగా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి, చింతపండు టమోటా. ఈలోపు మనం మిరియాల రసంకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిరియాలు, జీలకర్ర, కందిపప్పు, ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ మెత్తగా పౌడర్ చేసుకోవచ్చు. రోట్లో నూరుకొని వస్తా. ఇంక మనం ఇవన్నీ కొబ్బరి వెల్లుల్లి అన్నీ వేసుకొని మెత్తగా నూరుకొని వచ్చి దీన్ని తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి. ఈ మసాలా నూరుతుంటే మంచి స్మెల్ వస్తుంది. నూనెలో వేస్తే ఇంకొంచెం స్మెల్ వస్తుంది. ఇలా వేసాక పోపు దినుసులు. కరెంటు పోయిందండి, కరెంట్ అయితే వచ్చేసింది. ఈ మసాలా అంతా ఈ నూనెలో ఫ్రై అవ్వనివ్వాల. మెత్తగా మంచి స్మెల్ వస్తుంది. ఇంక ఈ చింతపండు టమాటా నానబెట్టి బాగా మెత్తగా పిసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, కారం అసలు వేసుకోకూడదండి ఇందులో. రుచికి సరిపడా ఉప్పు. అన్నీ వేసి చూడు, అన్నీ వేసి చూడు అన్నట్టు ఉప్పు.